హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలు చేయక చాలా రోజులు అవుతుందండి, దగ్గర దగ్గరగా పది రోజుల పైనే అవుతుంది. ఎందుకంటేనండి మాకు ఈ మధ్య ట్రైనింగ్ క్లాసులు, మీటింగ్స్ ఇవన్నీ కూడాను జరిగి ఉదయం నైన్కి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అవుతుందండి ఇంటికి వచ్చేసరికి. ఈ మధ్యలో వీడియోలు తీయడానికి అస్సలు కుదరనే కుదరలేదు. దగ్గర దగ్గరగా మాకు ఏడెనిమిది రోజులు, ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు ట్రైనింగ్ క్లాసులు జరిగినాయండి. తర్వాత ఒకరోజు మీటింగ్ జరిగింది. అందుకని చెప్పానని అయితే చాలా లేట్ అయిపోయింది. ఇక నుంచి మాత్రం లేట్ అవ్వకుండా రోజు రోజు కూడాను వీడియోలు తీయడానికే నేను ట్రై చేస్తానండి. తప్పకుండా మంచి మంచి వీడియోలు మీతో పంచుకోవాలని చెప్పని అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ సండే స్పెషల్గా మనం vegetable biryani చేసుకుందాము. అందులోకి ఏమేం కావాలో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ఇదిగోండి, బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ మొత్తం నేను ముందుగానే శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఒక క్యారెట్ తీసుకున్నాను, ఐదారు బీన్స్ తీసుకున్నాను, పెద్దల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు తీసుకున్నానండి, బంగాళదుంప తీసుకున్నాను, తర్వాత అల్లం చిన్నులపాయ ఇప్పుడే ఫ్రెష్గా నూరుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు తీసుకున్నాను. పలావ్ దినుసులు మొత్తం తీసుకున్నానండి. అవి కొంచెం అవి కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే ఒక గ్లాస్ బియ్యమే కాబట్టి కొంచెమే తీసుకున్నాను. తర్వాత పుదీనా, కొత్తిమీర తీసుకున్నానండి. ఇగో పచ్చి బఠానీ ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి. ఇవి ఒక ఐదు నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటితో ఎట్లా చేసుకోవాలో చూద్దాం. చక్కగా పొయ్యి వెలుగుతుందండి. పొయ్యి మీద మట్టి పాత్రని పెట్టుకుందాం. కొంచెం వేడెక్కనిద్దామండి. మట్టి సట్టి వేడెక్కిందండి. ఇప్పుడు రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఓకే, ఆయిల్ని కొంచెం వేడెక్కనిద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పలావ్ దినుసులు వేసేసుకుందాం. ఒకసారి పలావ్ దినుసులు అట్లా తిప్పుకుందామండి. వేగిపోయినాయి. ఇప్పుడు మనము పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయలు కూడా కొంతసేపు వేయించుకుందామండి, రెండు నిమిషాల పాటు. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం కదా, చక్కగా ఇట్లా వేయించుకోవాలి. ఏందండి చట్టి మారిపోయింది, మట్టి కుండ పోయి ఇది పెట్టారని చెప్పని అనుకుంటున్నారా? ఇప్పుడు ఎంత ప్రమాదం తప్పిందోనండి నిజంగా. చూడండి, మనం ఈ మట్టి సెట్లో చేస్తుంటే మట్టి చట్టి పేలిపోయిందండి. ఒక్కసారి ఇట్లా పగిలిపోయి ఇదయిందండి. చాలా భయం వేసింది నాకైతే అసలు. అందుకని చెప్పాను ఇది తీసేసి మళ్ళీ వేరేగా ఇది పెట్టాను. మట్టి కుండల్లో వండుకుంటే మంచిది అని చెప్పానని మనమేం మట్టి కుండలు తీసుకొచ్చుకుంటున్నాం అన్నీను. అవేమో ఏ టైంలో పగిలిపోతున్నాయో ఏ టైంలో పేలుతున్నాయో అనేది కూడా అర్థం కావట్లేదు. అదే బయట పెట్టాను కాబట్టి సరిపోయింది. స్టవ్ మీద అయినట్టయితే ఇంట్లోనే కదా, ఇంకా భయం వేసేది అసలు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మట్టి చట్టులతో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వంట చేసుకోండి. పెద్ద ఉల్లిపాయలు ఈ మాత్రం అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు మనము అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసుకుందాం.
కొంచెం ఇది కూడా వేగనిద్దామండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు మనము కాజు వేసేసుకుందాము. తర్వాత పచ్చి బఠానీ కూడా వేసేసుకుందామండి. ఇటు అటు తిప్పుకుందామండి. తర్వాత మనం వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకుందామండి. ఒకసారి ఇలా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి వీటిని మగ్గనిద్దాము. కూరగాయలు మొత్తం వేసాం కదండి, రెండు నిమిషాలు అవుతుంది. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, ఇంతవరకు ఉడికితే సరిపోయింది. మరీ ఎక్కువ ఉడికినా కూడాను చిదురు చిదురు అయిపోతాయి. అందుకని చెప్పానని ఈ మాత్రం ఉడికితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. కొంచెం వేస్తే సరిపోయిద్దండి. ఒకసారి తిప్పుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పుదీనా వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం ఇట్లా తిప్పుకుందామండి. మనం ఇప్పుడు అవన్నీ వేగిపోయినాయండి చక్కగా. అయితే ఈ గ్లాస్తో గ్లాసులు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. దీంతో రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. అంటే ముక్కల్లోనే సాల్ట్ వేసుకుంటే ముక్కలకి సాల్ట్ అనేది పట్టిద్ది, బాగుంటుంది. అయితే నేను ఇందాక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను కనుక మీరైతే ముక్కల్లోనే వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని చక్కగా తెరలనిచ్చుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందామండి. కూర కూడా చక్కగా తెరలిపోయినాయండి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. ఇదిగోండి, నేను కడిగి చక్కగా నానబెట్టుకున్నాను పావు గంట ముందు, అవి వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మనం తిప్పుకుందామండి. ఉప్పు కూడా చూసుకుందాం సరిపోయిందో లేదో. సరిపోయిందండి, ఇంక ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదు, సరిపోయింది. మూత పెట్టుకొని ఇప్పుడు మనం ఉడకనిచ్చుకుందాం. vegetable biryani ఎంతవరకు అయిందో చూద్దామండి. మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, మంట కూడాను సరి చూసుకుంటూ ఉండాలి. ఓకేనండి, చూడండి చక్కగా ఉడికిపోయిందండి. ఎంత బాగా ఉడికిందో చూడండి. చూడండి అడుగు కూడాను ఏమంటలేదు అసలు, బాగా ఉడికిందండి. కొంచెం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు ఉంచుకుందాము. పైన కొద్దిగా పుదీనా వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. గుమగుమలాడే చక్కగా veg biryani రెడీ అయిపోయిందండి. ఈ కూరగాయలతో అన్ని రకాల కూరగాయలు పడినాయి కాబట్టి చాలా మంచిది, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. మనం ఇంకా అల్లం చిన్నులపై పేస్ట్ తప్ప ఏమి వేసుకోలేదండి, చాలా సూపర్గా ఉంటుంది. అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇందులోకి ఆల్ వెజిటేబుల్ కుర్మా చేశాను. అయితే అది వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం దించేసుకుందాం. ఎంతో రుచికరమైన vegetable biryani రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఆల్ వెజిటేబుల్ కుర్మా కూడాను రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బంగాళదుంపలు, క్యారెట్, టమాటా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసానండి, వేసి చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. గుమగుమలాడిపోతుంది, మంచి వాసన వస్తుంది. అదిరిపోయిందండి ఒట్టన్నమే, చాలా రుచిగా ఉంది అసలు. నాకైతే ఒట్టన్నమే తినాలనిపిస్తుంది.
అమోఘంగా ఉంది. ఇప్పుడు కూర కలుపుకుందామండి. కాలిపోతుంది. ఈ అన్నంలోకి చికెన్ కర్రీ చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన కర్రీ, సాంబార్ అయినా చేసుకోవచ్చు, ఏదైనా కూడాను చాలా సూపర్గా ఉంటుందండి. సూపర్, అసలు ఎంత బాగుందోనండి, అసలు అంత టేస్ట్గా ఉంది. చిన్నపిల్లలు ఉండేవాళ్ళైనా సరే ఇట్లా చేసి పెడితే కనుక అన్ని విటమిన్స్ అందుతాయండి పిల్లలకి, అంత రుచిగా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా మనమైనా కూడాను చక్కగా ఏదైనా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడాను ఈ విధంగా చేసుకొని తీసుకెళ్తే పిల్లలు కూడాను చాలా బాగా తింటారండి. వద్దు అనకుండా వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంది అసలు. ఎందుకంటే మంచి రెసిపీ ఇది. ఆల్ వెజిటేబుల్స్ ఉండయి, వెజిటేబుల్స్ రైస్ కాబట్టి పిల్లలు కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, తినాలని కూడాను చాలా ఇష్టపడతారు. మనమైనా కూడాను చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా సూపర్ ఉందండి అసలు. అన్నం మొత్తం చక్కగా తుడిచి పడేసానండి, అయిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం అన్నం వేసుకొని పెరుగు చట్నీ కూడా చేశాను, అది కూడా వేసుకొని తినేసేద్దాం. పెరుగు చట్నీతోనండి. అబ్బా ఏం రుచి అండి అసలు, మాటలు లేవండి చెప్పడానికి.
సో బాగుందండి, చాలా బాగుంది. ఇట్లా చేసుకొని తింటే కనుక నిజంగా ఇంట్లో పిల్లలైనా పెద్దోళ్ళైనా అస్సలు వదిలిపెట్టరు. వారానికి రెండు మూడు సార్లు చేసుకు తిన్నా కూడాను ఇందులో ఏమి గ్యాస్ వచ్చేది కానీ యాసిడిటీ ఏమి లేదండి, చక్కగా తినొచ్చు. ఎందుకంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రమే వాడాం మనం, అంతకుమించి ఏ పేస్ట్లు కూడా ఇంకేమి వేయలేదు అసలు. అంత అమోఘంగా ఉందండి అసలు, అంత బాగుంది. ఓకేనండి, చక్కగా పూర్తయిపోయింది నా భోజనము. చాలా బాగుందండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక నుంచి డైలీ పెట్టడానికి మాత్రం నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా పెడతాను కూడాను. అయితే మన సబ్స్క్రైబర్లో ఎవరికైనా కూడాను ఏదైనా ఇష్టమైన వంట ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా అది చేస్తాను. అంటే ఎట్లా చేయాలనేది మీకు చేసి చూపిస్తాను. మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.